పల్నాడు జిల్లా జాతీయ రహదారిపై ఆర్టీసీ బస్సులో మంటలు. పల్నాడు జిల్లా తురగావారి పాలెం జాతీయ రహదారిపై ఈరోజు ఘోర ప్రమాదం చోటుసుకుంది. అమరావతి నుండి క్రొసూరు వెళ్తున్న ఆర్టీసీ బస్సులో ఒక్కసారిగా మంటలు వ్యాపించడంతో ప్రయాణికులు భయ ఆందోళనకు గురయ్యారు. ఇది గమనించిన స్థానికులు మంటలను అదుపు చేశారు. వాహనం ముందు భాగం కాలిపోగా ఎవరికీ ఎటువంటి ప్రాణహాని జరగలేదు. ఈ ఘటన ప్రమాద సమయంలో బస్సులో 25 నుండి 30 మంది ప్రయాణికులు ఉన్నట్లు తెలిసింది. వారు అందరూ సురక్షితంగా బయటపడటంతో అందరూ ఊపిరి పీల్చుకున్నారు. ఈ ప్రమాద ఘటనపై మరింత సమాచారం తెలియవలసి ఉంది.
అన్నా, వీళ్ళు ముందు డోర్ పెట్టుకుంటే కూడా పెడుతున్నారు వీళ్ళు. వీడియో చేసి పెట్టాలి. ఇంజన్లో వస్తారు రేడియేటర్.